హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే Celtic cross spread. సో ఎవరో మొన్న కామెంట్స్లో పెట్టారనమాట, నా వ్యూవర్. సో వాళ్ళ గురించి అని నేను ఈ రీడింగ్ చేస్తున్నాను. ప్లస్ మీ అందరికీ కూడా వర్తిస్తుంది ఇది. మీ లవ్ లైఫ్ యొక్క పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది మన రీడింగ్ అనేది చెప్తుంది అనమాట. ఓకే, సో మీ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ రీడింగ్ అవుతుందండి. సో అందరూ చూడండి, ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఎండ్లో మీకు అవుట్కమ్ కూడా వస్తుంది. సో పాసిబుల్ అవుట్కమ్ కూడా చెప్తామన్నమాట. ఇదేమో 10 card tarot spread, Celtic cross spread అనేది చాలా ఏన్షియంట్ మెథడ్ ఆఫ్ టారో అనమాట. సో ఇది చాలా 99% యాక్యురేట్గా ఉంటుందండి. కానీ ఇది లైఫ్ లాంగ్ లాంగ్ టర్మ్ కాదండి. ఇది only near future, near outcome చూపిస్తుంది. ఎప్పుడైనా సరే టారో గురించి మీరు లైఫ్ లాంగ్ 10 years తర్వాత ఏం జరుగుతుంది, మా లైఫ్ ఎండ్, కొంతమంది అడుగుతుంటారు మా లైఫ్ రీడింగ్ చేస్తారా మేడం అని చెప్పేసి. టారో దానికి కాదండి, అది ఆస్ట్రాలజీ. సో మీరు టారోని చూడాలంటే short term, like maximum 3 months, అంతకు మించి అయితే ఈ రీడింగ్ అనేది వర్తించదు. ఓకేనా? కాకపోతే మీరు ఎప్పుడు చూస్తే అప్పటి నుంచి 3 months. ఓకేనా? సో ఇది timeless రీడింగ్ అండి. మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మీరు ఎప్పుడు చూస్తే అప్పటి నుంచి 3 monthsకి ఇది వర్తిస్తుంది. సరే, let start the reading. Before starting the reading, మీకు ఒకవేళ నా రీడింగ్స్ నచ్చండి అయితే please like, share and subscribe to my channel. మీరు చూపిస్తున్న ఆదరణ, ప్రేమ, అభిమానానికి చాలా చాలా thanks అండి. మీరు నా ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తుంటారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ నా హార్ట్ ఫెల్ట్ thanks అనమాట. సో ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసము లైక్ కానీ, షేర్ కానీ, కామెంట్ కానీ చేయండి. Okay, let start the reading. Spirits and angels, నా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ లవ్ లైఫ్ గురించి మీరు మాకు ఆన్సర్ చెప్పండి, క్లారిటీ ఇవ్వండి. సో పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఏంటి అనేది మాకు చెప్పండి. Card number 1, card number 2, 3, 4, 5. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇది చాలా స్పేస్ ఆక్యుపై చేస్తుంది అనమాట. 6, 7, 8, 9, 10. సో 10 కొంచెం మనం పై వరకు వెళ్ళొచ్చు, మనకు ప్లేస్ ఉంది ఇక్కడ. ఓకే, సో మీ పర్సన్ని ముందుగా తలుచుకోండి. తలుచుకొని వాళ్ళ పేరుని 3 సార్లు అనుకోండి. మీ ఈ లవ్ లైఫ్ గురించి మీరు కాసేపు మెడిటేట్ చేయండి. వీడియో కావాలంటే పాజ్ చేసుకోండి. పాజ్ చేసుకొని అప్పుడు చూడండి, సరేనా? సో కొంచెం ఇక్కడ జరుపుదాము.
ఓకే, ఫస్ట్ కార్డ్ వచ్చేసి అసలు మీ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి లవ్ లైఫ్లో. Ace of Pentacles. Okay, so me current love లైఫ్లో నాకు పెద్దగా ఏమీ ప్రాబ్లం అనేది అనిపించట్లేదండి. మీరైతే ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది కోరుకుంటున్నారు. ఇది న్యూ పర్సన్తో అయి ఉండొచ్చు, మేబీ మీరు కొంతమంది క్రష్ గురించి చూస్తుండొచ్చు, వాళ్ళతో ఒక న్యూ బిగినింగ్ అయితే మీరు కావాలనుకుంటున్నారు. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఒక ఇది దాన్ని ఏమంటారు, ఒక స్టెబిలిటీ. మీరు ఒక స్టెబిలిటీ, ఒక కమిట్మెంట్, ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది కోరుకుంటున్నాను అనమాట ఈ కనెక్షన్లో. సో దానికి ఒక న్యూ స్టార్ట్ అనేది మీరు కోరుకుంటున్నారు. దానికి కూడా మీరు కావలసినవన్నీ మీరు చేస్తున్నారు, అంటే మీ సైడ్ నుంచి మీరు చేస్తున్నారు, మీ వంతు కృషి మీరు చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీరు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించే మనిషి, మీరు కానీ మీ పర్సన్ కానీ ఎమోషనల్లో మునిగిపోయి మీరు ఆలోచించే మనిషి కాదు. మీరు ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది క్రియేట్ చేద్దాము, ఒక స్టార్ట్ చేద్దాము అంటే ఏంటంటే మీరు ఊహల్లో తేలిపోయి స్టార్ట్ చేసే వ్యక్తి కాదు. మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారు, ఓకే ఈ పర్సన్ నాకు కరెక్ట్ మ్యాచ్, మేమిద్దరము మంచిగా ఉంటాము, మా కంపాటబిలిటీ బాగుంటుంది అని నిర్ణయించుకున్నాక మీరు ఈ కనెక్షన్ని ముందుకు తీసుకువెళ్దామని చూస్తున్నారు. That is Ace of Pentacles. ఒక న్యూ స్టార్ట్ అనేది అయితే మీరు కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ ఛాలెంజ్ ఏంటి, ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనం చూసింది ఏంటంటే అసలు ఈ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది మనం చూసాము. దానికి రూట్ కాజ్ ఏంటి మీ దీనికంటే మీకు ఈ వ్యక్తి అంటే బాగా నచ్చారు, ప్లస్ నచ్చడం అంటే అది ఓన్లీ అట్రాక్షన్ కాదు, మీరు అన్నీ ఆలోచించి ఒక న్యూ స్టార్ట్ అనేది కోరుకుంటున్నారు. కానీ ఈ దీనికి అబ్స్టకల్స్ ఏంటి, ఛాలెంజెస్ ఏంటి, అబ్స్టకల్స్ ఏంటి? ఓకే, సో మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో కొంచెం ప్లేయర్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. ఎందుకంటే వాళ్ళకి రకరకాల మనుషులు ఉన్నారు వాళ్ళ లైఫ్లో, రకరకాల మంది చాలా విధాలుగా చెప్తూ ఉండొచ్చు. మీకు ఈ కనెక్షన్ గురించి చాలామంది చెప్తుండొచ్చు. ప్లస్ మీ వ్యక్తి ఒక మాస్క్ వేసుకొని వాళ్ళు పారిపోతున్నారు, అంటే నిజం నుంచి తప్పించుకుంటున్నారు. వాళ్ళకి కూడా తెలుసు వాళ్ళు ప్రేమలో ఉన్నారు, మిమ్మల్ని ప్రేమిస్తున్నారని వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఆ నిజాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయటం లేదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒప్పుకోవటం లేదు. లేదు నాకు ఈ పర్సన్తో నాకు ఏ ప్రేమ లేదు, నేను ఎంతోమందిని చూశాను నా లైఫ్లో, నాకు ఎవరితోని ఇటువంటి ఫీలింగ్స్ రాలేదు, ఈ పర్సన్తో వచ్చాయంటే ఇది కూడా ఒక ఇన్ఫాక్చుయేషను, కొంతకాలం ఉంటుంది తర్వాత పోతుంది, మా ఇద్దరికి మధ్యలో ఏమీ లేదు అనేసి వాళ్ళు కొట్టి పడేస్తున్నారు.
ప్లస్ వాకవే చేయటానికని చూస్తున్నారు. సో మీరు వచ్చి వాళ్ళకి one of the very serious relationship in their life అనమాట. అంటే వాళ్ళ లైఫ్లో మీరు చాలా సీరియస్ రిలేషన్షిప్ అని చెప్పచ్చు. సో వాళ్ళ లైఫ్లో ఉండే వాళ్ళందరూ వచ్చి వచ్చి పోయి ఒక 1 month 2 months ఉండి పోవటము, ఫ్లర్ట్ చేయడము, ఎంజాయ్ చేయడము, మళ్ళీ వెళ్ళిపోవడం. సో అలాగా ఈ వ్యక్తికి చాలా అలవాటు అనమాట. అంటే చూడండి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వేరుండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వేరుండొచ్చు, వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ వేరుండొచ్చు, మీది వేరుండొచ్చు కదా. సో వాళ్ళ పెరిగిన విధానము, వాళ్ళ పద్ధతి ఏంటంటే, ఇక్కడ ఒక యంగ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారండి. కొంతమందికి మీకన్నా వీళ్ళు చిన్నవాళ్ళు కూడా అయ్యే అవకాశం ఉంది. ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అనేది నాకు కనిపిస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే దొరికినంత ప్రేమని, దొరికినంత అట్రాక్షన్, అటెన్షన్ కావాలి ఈ వ్యక్తికి బేసిక్గా. సో అవన్నీ తీసుకొని వాళ్ళు దూరంగా వెళ్ళిపోతున్నారనమాట. సో మీ విషయంలో కూడా సేమ్ చేస్తున్నారు, కానీ మీ ప్రేమ ఏదైతే ఉందో అది ప్యూర్ అనేసి వాళ్ళకి తెలుసు. ప్లస్ వాళ్ళు కూడా మీ ప్రేమలో పడ్డారు, వాళ్ళకు కూడా ఈ ప్రేమ అనేది ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి తెలుసు. కానీ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు, వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇది నా ప్రేమ కాదు, నాది ఇదంతా ఇన్ఫాక్చుయేషన్, ఇదంతా ఒక డ్రామా, ప్లస్ ఇది జరిగే పని కాదు అనేసి వీళ్ళైతే క్లియర్గా అసలు పారిపోతున్నారు. ఒక ప్లేయర్ ఎనర్జీ, వాళ్ళ కమిట్మెంట్ ఇష్యూస్. వాళ్ళకి ఏంటంటే ఒక వ్యక్తికి కమిట్ అయిపోయి నేను నీతోనే లైఫ్ లాంగ్ ఉంటాను అలాగ చెప్పే వ్యక్తి అయితే కాదు ఈ వ్యక్తి. సో ఈ వ్యక్తి ఏంటంటే కమిట్మెంట్ ఫోబియా అంటారు చూసారా. వీళ్ళకి ఎంతసేపు నాకు పెళ్ళి వద్దు ఏమొద్దు, నేను లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటాను, నేను ఎంజాయ్ చేస్తుంటాను, నా జీవితంలో ఎవరెవరైతే వస్తారో, నా దారిలో ఎవరెవరైతే వస్తారో వాళ్ళతో నేను ఎంజాయ్ చేస్తాను, వెళ్ళిపోతాను. ఇంకా నాకు సీరియస్ రిలేషన్షిప్స్, సీరియస్ కమిట్మెంట్స్ అలాంటివి ఏమీ వద్దు. వాళ్ళు ఎట్లా మనిషి అంటే, సరే నేను ఎవరితోనైనా తిరుగుతాను, నువ్వు ఎవరితోనైనా తిరుగు, నాకేం ప్రాబ్లం లేదు. సో వాళ్ళు ఏంటంటే మీ దగ్గర నుంచి కూడా కమిట్మెంట్ అడగట్లేదు, వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వరు, మీ దగ్గర నుంచి వాళ్ళు కమిట్మెంట్ అవసరం లేదు. సో వాళ్ళకి ఏంటంటే ఫ్రీగా ఉందాం, let us be free, friends with benefits అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. వాళ్ళ మీ ఈ కనెక్షన్లో ఉండే ఛాలెంజ్ ఏంటంటే, ప్రాబ్లం ఏంటంటే ఇదనమాట. ఓకే, సో థర్డ్ కార్డ్ వచ్చేసి ఏంటి రీజన్, ఏంటి ఈ ఛాలెంజ్కి రీజన్ ఏంటి? 5 of Pentacles. Okay, చాలా హార్ట్ బ్రేక్స్ జరిగినాయి ఈ వ్యక్తికి. ప్లస్ అది కాకుండా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, వీళ్ళు ఫైనాన్షియల్గా స్టేబుల్ కాదు. ఓకే, వాళ్ళు ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వలేదు, వాళ్ళకి ఇంకా తను చేరాల్సిన గమ్యాన్ని చేరలేదు, చేరాల్సిన గోల్ని చేరలేదు. సో వాళ్ళకి చాలా చాలా ఆశలు ఉన్నాయి, చాలా కోరికలు ఉన్నాయి. నేను రిచ్ అవ్వాలి, నేను ఈ స్టేజ్కి రావాలి, నాకు మర్సిడీస్ కార్ కావాలి, బంగ్లా కావాలి, ఇట్లా వాళ్ళకి ఏవో కొన్ని ఎయిమ్స్ అండ్ అంబిషన్స్ ఉన్నాయి. సో అవి తీరలేదు. ప్లస్ వాళ్ళకి అది కాకుండా కొన్ని అప్పులు కూడా ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏంటంటే తనని తను ఒక రూమ్లో లాక్ చేసేసి ఇంకా వాళ్ళు ఒక చిన్న వాళ్ళకంటూ వాళ్ళు ఒక ప్రత్యేకమైన ఒక వరల్డ్ని క్రియేట్ చేసుకున్నారు, దానిలోనే జీవిస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే, నేను ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వెళ్ళను, నాకు చాలా అప్పులు ఉన్నాయి, నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఇవన్నీ తీర్చుకోవాలి. యాక్చువల్గా అయితే ఆ కీ కూడా వాళ్ళ చేతిలోనే ఉంది. వాళ్ళు కావాలంటే ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడచ్చు, కానీ వాళ్ళు ఆ విధంగా ఆలోచించట్లేదు. వాళ్ళు ఇక్కడ సెటిల్ అయిపోయారు, ఇక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి, చాలా హార్ట్ బ్రేక్ కనిపిస్తూ ఉంది. మీరిద్దరూ కూడా హార్ట్ బ్రేక్ కనిపిస్తూ ఉందండి. మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఆర్గ్యుమెంట్ జరిగిండొచ్చు, మీరు మాటి మాటికి వాళ్ళని కమిట్మెంట్ అడిగిండొచ్చు, వాళ్ళేమో దానికి ఒప్పుకోకపోవచ్చు, దానివల్ల ఇద్దరికీనేమో మిస్అండర్స్టాండింగ్స్, ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. సో దానికి వీళ్ళు చాలా బాధపడుతున్నారు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేకుండా వాళ్ళు పెళ్ళి కానీ కమిట్మెంట్ కానీ ఏది ఆలోచించటం లేదు. ఓకే, సో అది ఈ రీజన్ ఫర్ the challenge అనమాట. ఈ ఛాలెంజ్ ఎలాగొచ్చిందంటే ఇది రీజన్. సో రీసెంట్ పాస్ట్ ఏం జరిగింది? రీసెంట్ పాస్ట్ ఏంటి? 10 of Cups. మీరు చాలా ఎంజాయ్ చేశారంటే రీసెంట్ పాస్ట్లో. అంటే ఏంటంటే మీరిద్దరూ కొంతమందికి ఫిజికల్ రిలేషన్షిప్ కూడా ఆల్మోస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఉన్నారు. కొంతమంది మీరు వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తూ ఉండొచ్చు ఈ రీడింగు. సో మీరు ఎంజాయ్ చేశారు చక్కగా, చాలా ఇంటిమేట్ మూమెంట్స్ అనేవి మీ ఇద్దరి మధ్యలో జరిగాయి. మీ ఇద్దరి మధ్యలో చాలా మెమరబుల్ ఇవి మూమెంట్స్ ఉన్నాయి, హ్యాపీగా ఉన్నారు. ఒక 10 ఆఫ్ కప్స్, ఒక ఫ్యామిలీ లాగా లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా కొంతమంది ఉండొచ్చు. ఓకే, ఫిజికల్ కాంటాక్ట్ ఉండొచ్చు, మీరిద్దరూ లివ్ ఇన్లో ఉండొచ్చు, డేటింగ్ చేస్తూ ఉండొచ్చు. మీ పాస్ట్ అయితే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ కార్డ్ చూస్తే. ఎందుకంటే 10 of Cups, 10 of Cups ఏంటంటే చాలా వెరీ హ్యాపీ కార్డ్ అనమాట. అది ఒక ఏమంటారంటే ఒక రిలేషన్షిప్ని ఎంత బ్యూటిఫుల్గా ఉండాలో అంత బ్యూటిఫుల్గా చూపించే కార్డు. ప్లస్ మీరు అదే విధంగా ఎంజాయ్ కూడా చేశారనమాట పాస్ట్లో. కానీ ఈ కనెక్షన్లో మీ రోల్ ఏంటి అసలు? ఈ ఛాలెంజ్ కానీ ఈ ప్రాబ్లం రావడానికి అసలు మీ రోల్ ఏంటి, మీ ఇదేంటి? 5 of Wands. Okay, so మీకేంటంటే మీకు ఒక అనుమానం అనేది ఉంది. ఓకే, ఆ వ్యక్తి పైన అనుమానం ఉంది, ఎందుకంటే చాలా కాంపిటీషన్ అనేది ఉంది, దానికి మీకు ఇన్సెక్యూరిటీ. సో దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. మీరేంటంటే అది నిజం కూడా కావచ్చు, లేదంటే ఓన్లీ మీ మైండ్లో ఉండొచ్చు. కానీ మీరు ఈ పర్సన్ని బాగా అనుమానిస్తున్నారు, ఈ వ్యక్తికి ఇంకా చాలా సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ వ్యక్తి యాక్ట్ చేసేది కూడా అలాగా, 7 ఆఫ్ సోర్డ్స్. సో వాళ్ళు యాక్ట్ చేసేది కూడా అలాగే, మీ ఒక్కరితోనే కాదు అందరితోనే మాట్లాడతారు, అందరితోనే ఫ్లర్ట్ చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ గురించి చెప్తుంటారు, ఈరోజు నాతో ఇలాగ మాట్లాడారు, నాతో ఇలాగ మాట్లాడారు అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ మైండ్లో ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్ పడిపోయింది, ఈ పర్సన్ ఒక ప్లేయరు, ఒక ఫ్లర్ట్, కానీ మీ ప్రేమను మీరు చంపుకోలేకపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే మీకు మనసులో ఒక ఇన్సెక్యూరిటీ ఏర్పడింది, ఈ పర్సన్ మీద డౌట్ అనేది ఏర్పడింది. దానివల్ల మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు, వాళ్ళతో కూడా ఫైటింగ్ చేస్తున్నారు. ఓకే, సో వాళ్ళని నిలదీసి అడగడము, నాకు ఎప్పుడు ఇస్తున్నావు కమిట్మెంటు, మన ఇద్దరు మ్యారేజ్ ఎప్పుడు చేసుకుందాము, ఎప్పుడు మీ ఇంట్లో మాట్లాడతావు, నన్ను ఎప్పుడు పరిచయం చేస్తావు అన్నట్టుగా మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారనమాట. సో అది ఈ కనెక్షన్ యొక్క అబ్స్టకల్ అని చెప్పచ్చు. మీ రోల్ ఏంటి ఈ కనెక్షన్లో అంటే ఇదనమాట. సో మీరు హ్యాపీగా ఉండడం బదులు మీకు అనుమానం వచ్చేసింది. అది కూడా మే మంత్లో మీకు ఇద్దరి మధ్యలో ఏదో ఒకటి జరిగిండొచ్చు ఇష్యూ అనేది, లేదంటే మే మంత్లో మీకు తెలిసి ఉండొచ్చు ఈ వ్యక్తి ఇలా పలానా పలానా వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నారు, లేదంటే వాళ్ళతో ఫ్లర్ట్ చేస్తున్నారు, వాళ్ళతో డేటింగ్ చేస్తున్నారు, ఇలాగా మీకు తెలిసి ఉండొచ్చు. సో మే నెల నుంచి మీకు ఫైటింగ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. సో మీ రోల్ అనేది ఇదనమాట. మీరు చాలా అంటే స్ట్రిక్ట్గా ఉన్నారు, నాకు ఇటు ఇలాంటివి కాదు, నువ్వు నాకు కమిట్మెంట్ ఇవ్వాలి, నాకు మ్యారేజ్ చేసుకోవాలన్నట్టుగా మీరు కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నారనమాట. ఓకే, సో నియరెస్ట్ ఫ్యూచర్ కొంతకాలంలో ఏం జరగబోతుంది, సపోజ్ ఒక 10 డేస్లో ఏం జరగబోతుంది. 4 of wands. Okay, ఒక బ్యాలెన్స్ అనేది వస్తుందండి ఈ 10 డేస్లో. అంటే ఇది ఒక marriage card actually. 4 of wands అనేది ఒక బ్యాలెన్స్, మ్యారేజ్ కార్డు, ఒక సెలబ్రేషను. సో నియర్ ఫ్యూచర్లో మీకు గుడ్ న్యూస్ ఏంటంటే వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళు చెప్పచ్చు, ఓకే నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, నీతోనే ఉంటాను, నేను మన ఇద్దరము హ్యాపీగా ఉందాము, మనం పాస్ట్లో ఏదైతే జీవితాన్ని జీవించామో అది పబ్లిక్గా అఫీషియల్గా మనం జీవిద్దాము, నేను నా ఫ్యామిలీతో చెప్తాను, మనం ఎంగేజ్మెంట్ చేసుకుందాము, మ్యారేజ్ చేసుకుందాము అనేసి ఈ 10 డేస్లో వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. సో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి వాళ్ళు సారీ చెప్పి మనం ఇలాగా సరే నేను ఇంకా నిర్ణయించుకున్నాను అని వాళ్ళ నిర్ణయాన్ని మీకు చెప్పే అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే మీరు ఒక సెలబ్రేషన్ అనేది జరిగే అవకాశం ఉంది. ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేయడం అనేది నాకు కనిపిస్తుంది నియర్ ఫ్యూచర్ అనమాట. నెక్స్ట్ 10 డేస్ మీరు ఎప్పుడైతే ఈ రీడింగ్ చూస్తారో అప్పటి నుంచి ఒక 10 డేస్లో మీకు ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఆ వ్యక్తి అనేది మిమ్మల్ని కాంటాక్ట్ చేయబోతారు, ఒక మెసేజ్ కానీ కాల్ కానీ చేయబోతారు. వాళ్ళ నిర్ణయం అనేది మీకు చెప్తారనమాట. ఓకే, సో అది మీ నియర్ ఫ్యూచర్. సో ఇప్పుడు మీ యొక్క భయం ఏంటి, మీ సబ్కాన్షియస్ మైండ్ ఏం చెప్తుంది? 8 of Cups. మీ భయం ఏంటంటే ఈ వ్యక్తి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారని మీకు భయము. సో వీళ్ళు నాకు అన్నీ చెప్తున్నారు, నాకు ఇన్ని ప్రామిస్లు చేస్తున్నారు, నాకు మ్యారేజ్ అని చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు, కానీ వీళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోతే ఎలాగా? ఎందుకంటే వాళ్ళకి చాలా చాలా ఇంకా అందమైన వ్యక్తులు, ఇంకా హ్యాండ్సమ్ పర్సన్స్ వాళ్ళ లైఫ్లో ఉన్నారు. కానీ ఈ వ్యక్తి నన్నే ఎందుకు చూస్ చేసుకుంటారు, నా దగ్గరికి ఎందుకు వస్తారు, వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోతారు, వాకవే చేస్తారు అనేసి మీకు సబ్ కాన్షియస్ మైండ్లో ఒక భయం ఉంది. ఇదంతా జరుగుతుంది. మీకు పాస్ట్లో బాగుంది, ఫ్యూచర్లో బాగుంది, ప్రజెంట్ కొంచెం బాగలేదు. కానీ మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏంటంటే, మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, లేదు ఈ వ్యక్తి నన్ను వదిలేసి వెళ్ళిపోతారు, అల్టిమేట్గా మేమిద్దరం కలిసి ఉండము, ఈ వ్యక్తి నన్ను వదిలేస్తారు అనేది మీ యొక్క భయం అనమాట. ఈ భయం వల్ల మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఎన్నో టారో రీడింగులు చూస్తున్నారు, ఎంతోమంది దగ్గర రీడింగ్స్ తీసుకుంటున్నారు, ఆస్ట్రాలజీ జాతకం అది చూపించుకుంటున్నారు, ఫ్రెండ్స్ దగ్గర ఏడుస్తున్నారు. మీకు చాలా భయంగా ఉందన్నమాట. 8 ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి వాకవే చేసేస్తారు ఈ కనెక్షన్ నుంచి, నాతో కలిసి ఉండరు, వీళ్ళు నన్ను మోసం చేస్తారు అనేసి మీ మనసులో మీకు ఉండే భయం అనమాట. సో దానికి మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు, అసలు ఎన్విరాన్మెంట్ ఏంటి, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, వాళ్ళు ఈ భయానికి ఈ జరుగుతున్న విషయాలకి వాళ్ళు బయట ఉండే వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తున్నారు. The strength, పక్కన ఉండే వాళ్ళందరూ కూడా మీకు ఆగస్ట్ మంత్ అనేది కూడా చాలా ప్రామినెంట్గా కనబడుతూ ఉంది. నెంబర్ 8, నెంబర్ 5 అనేది మీకు చాలా ప్రామినెంట్. సో పక్కన ఉండే వాళ్ళు కూడా మీకు ధైర్యం చెప్తున్నారు, లేదు లేదు నువ్వు అలా భయపడద్దు, మీకు ఈ వ్యక్తి ఒక సోల్మేట్, వీళ్ళు అలా కనిపిస్తున్నారు కానీ టైం వస్తే కనుక నిలబడతారు, వాళ్ళు ఒక వెరీ లాయల్ ట్రస్టబుల్ పర్సన్ అని చెప్పేసి వాళ్ళు మీకు అనేది ధైర్యం చెప్తున్నారు. అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళైతే మీకు అయితే ధైర్యం చెప్తున్నారు. నువ్వు ధైర్యంగా ఉండు, ఏమీ జరగదు, నువ్వు అనుకున్న చెడ్డగా ఏం జరగదు, నువ్వు ప్రశాంతంగా ఉండు, ఆ వ్యక్తిని కూడా ప్రశాంతంగా ఉండనియ్యి అనేసి మీకు చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ అందరూ మీకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీకు చాలా గైడెన్స్ అనేది ఇస్తున్నారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీ హోప్స్ అండ్ ఐడియాస్. నెక్స్ట్ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీకు అసలు ఆలోచన ఏంటి, నెక్స్ట్ మీకు ఏం ప్లాన్ చేస్తున్నారు. 6 ఆఫ్ కప్స్, మీరేంటంటే నెక్స్ట్ ప్లానింగ్ ఏంటంటే రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. మీరు రీకన్సిలియేషన్ అవ్వాలి, రీయూనియన్ అవ్వాలి, లేదంటే మీరు ఒక పెట్టుని తెచ్చుకోవాలి, దానివల్ల మీ ఇద్దరి మధ్య ఉండే బాండింగ్ అనేది పెరుగుతుంది, ఇద్దరికి బాధ్యత అనేది వస్తుంది, ఆ పెట్ని చూసుకుంటా మీరిద్దరూ హ్యాపీగా ఉంటారు. ప్లస్ ఈ చిన్నప్పుడు మెమరీస్, చిన్నప్పుడు అంటే మీ పాస్ట్లో ఏదైతే హ్యాపీ మెమరీస్ ఉన్నాయో అవన్నీ మళ్ళీ మనము ప్లాన్ చేసుకుందాము అనేసి మీరు ఒక రీయూనియన్ అనేది ప్లాన్ చేస్తున్నారు. సో పాస్ట్లో జరిగిన మంచి మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ మనం అదే మూమెంట్స్ జీవిద్దాము అన్నట్టుగా మీరు ఒక రీయూనియన్, రీకన్సిలియేషన్ ప్లాన్ చేస్తున్నారు. ప్లస్ మీరు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్కి. మీ పర్సన్కి ఒక గిఫ్ట్, అది ఎలాంటి గిఫ్ట్ అంటే ఒకవేళ మీ పాస్ట్లో ఉండే ఫొటోస్, వీడియోస్ అవన్నీ ఒక కొలాజ్లా చేసి, అంటే వాళ్ళకి ఏంటంటే మీ పాస్ట్లో జరిగినవన్నీ వాళ్ళకి గుర్తు రావాలి.
వాళ్ళు అవన్నీ గుర్తుండాలి అన్నట్టుగా ఒక మెమొరబుల్ గిఫ్ట్ అనేది మీరు ఇవ్వబోతారు. సో మీరు ప్లానింగ్ ఏంటంటే ఎంత వీలుంటే అంత సమయం ఇద్దరం గడుపుదాము అన్నట్టుగా మీకు ఒక ప్లానింగ్ అయితే ఉంది. మీ హోప్ కూడా ఉంది, మేమిద్దరం మళ్ళీ కలుస్తాము, మేమిద్దరం మళ్ళీ పాస్ట్ లాగా ఇదిగా ఉంటాము అంటే మళ్ళీ మీరు ఇది ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే మీకు భయము, వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారని మీకు భయం కదా. ఆ భయాన్ని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే నేను ఎప్పుడూ కంటిన్యూస్గా ఈ పర్సన్ తోటే ఉంటే గనక నేను అప్పుడు ఆ వ్యక్తితో దగ్గరగా ఉండగలుగుతాను, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది, ఎవరితో తిరుగుతున్నారు అనేది నాకు తెలుస్తుంది. సో దానివల్ల నాకు భయం అనేది తగ్గుతుంది, ఈ వ్యక్తిని నేను కొంచెం కంట్రోల్ చేయగలుగుతాను. కొంతమంది ఎలాంటి నిర్ణయం తీసుకుంటారంటే, నేను సపోజ్ వాళ్ళ పక్కింట్లోకి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది, లేదంటే వాళ్ళతో ఒకే రూమ్లో ఉంటే ఎలా ఉంటుంది, లివ్ ఇన్ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అని చెప్పేసి మీరు ఇవన్నీ ఆలోచిస్తున్నారు. వాళ్ళతో ఒక వేరే ఇంట్లోకి మూవ్ ఇన్ అయిపోవాలా అని ప్లానింగ్ కూడా కొంతమంది అయితే చేస్తున్నారు. ఇది మీ హోప్స్ అండ్ ఐడియాస్ అనమాట. What is the possible outcome? So next 3 monthsలో ఏం జరగబోతుంది? King of wands. Okay, outcome అయితే బాగుందండి. నెక్స్ట్ ఒక 3 మంత్స్లో ఈ వ్యక్తి అయితే యాక్షన్ తీసుకుంటారు. వెరీ ప్యాషనేట్ ఇదనమాట. అది మీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది మీ కనెక్షన్ అనేది. ఒకవేళ మీరు ఓన్లీ క్రష్ అయితే కనుక వాళ్ళు మీకు ఫ్రెండ్షిప్ చేస్తారు. సో ఓన్లీ ఫ్రెండ్షిప్ జరుగుతుంటే కనుక వాళ్ళు మీకు ప్రపోజ్ చేస్తారు. ప్రపోజ్ చేస్తే కనుక వాళ్ళు నెక్స్ట్ లెవెల్ కమిట్మెంట్ ఇస్తారు. కమిట్మెంట్ అయితే ఎంగేజ్మెంట్, ఎంగేజ్మెంట్ అయితే మ్యారేజ్. అలాగా స్టెప్ బై స్టెప్ మీ కనెక్షన్ అనేది గ్రో అవుతుంది. ఏ స్టెప్లో ప్రస్తుతానికి ఉన్నారో నెక్స్ట్ 3 మంత్స్లో అది ఒక చిన్న అప్కమింగ్ నెక్స్ట్ స్టెప్ అనేది మీ కనెక్షన్ వెళుతుంది. ఓకే, సో ఎందుకంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు. కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే ఏంటంటే వాళ్ళు యాక్షన్ తీసుకునే ఆలోచనలో ఉన్నారు. ధైర్యం వచ్చింది వాళ్ళకి, నేను యాక్షన్ తీసుకుంటాను అనే ధైర్యం అయితే వచ్చింది. సో వాళ్ళు రైట్ టైం కోసం అనేది వెయిట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ 3 మంత్స్లో వాళ్ళైతే ఈ ప్లాన్ చేసి యాక్షన్ తీసుకుందామనేసి చూస్తున్నారనమాట. ఓకే, సో ఇదండి కెల్టిక్ క్రాస్ రీడింగ్, మీ past, present, future of your love life అనమాట, లవ్ కనెక్షన్. ఓకే, ఇది ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు చెప్పండి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నాకు స్ట్రాంగ్గా కనిపించే ఇవి రాసులు ఏంటంటే ఏరీస్, లియో, సాజిటేరియస్. అండ్ ఏంటంటే మేషరాశి, సింహరాశి అండ్ ధనుసు రాశి చాలా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఓకేనా? కొంతమందికి అయితే వృశ్చిక రాశి, మళ్ళానేమో కర్కాటక రాశి అండ్ మీనరాశి, ఈ రాశులు కూడా అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? కొంతమందికి వృషభ రాశి, కన్యారాశి అయ్యే అవకాశం ఉంది. ఇవి నాకు అనిపించే రాశులు అనమాట.
సో ఇది మీ రీడింగ్. కుంభరాశి కూడా కనిపిస్తూ ఉంది. ఒకవేళ మీకు ఈ రీడింగ్ రెజనేట్ అయింటే నంబర్ 5, నంబర్ 8 మీకు రెజనేట్ అయింటే కనుక ఆగస్టు మే మంత్ రెజనేట్ అయింది, లేదంటే నా ఈ రాసులన్నీ రెజనేట్ అయ్యింటే కామెంట్ చేయండి. ఈ రీడింగ్ అనేది క్లెయిమ్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. Okay, thanks for watching. See you tomorrow with next reading. Bye.